ఇక్కడ మీరు చూసినట్టయితే గుడ్డు అనేది బ్రేక్ అయ్యింది కదా. ఇలా ఎక్కువగా బ్రేక్ అయినప్పుడు మనం అన్ని ఎగ్స్తో పాటే దీన్ని కూడా బాయిల్ చేయొచ్చు. అది ఎలానో చూద్దాం. ఇక్కడ ముందు మనకి గుడ్డుకి ఎంత ఎంతైతే క్లాత్ సరిపోతుందో అంత క్లాత్ తీసుకొని ఇలా మొత్తం చుట్టాలన్నమాట. ఒకవేళ మీకు ఎగ్ అనేది బ్రేక్ పైన కానీ కింద కానీ అయితే ఆ ప్లేస్లో మీరు చుట్టాలన్నమాట. నాకు ఇక్కడ సెంటర్లో అయింది కాబట్టి నేను ఇలా సెంటర్లో చుట్టాను. చుట్టిన తర్వాత ఒక దారాన్ని తీసుకొని ఒక ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలా బాగా తిప్పేసేయాలి. తిప్పేసిన తర్వాత అన్ని ఎగ్స్తో పాటే దీన్ని కూడా బాయిల్ చేసేయటమే. ఇలా బాయిల్ చేసిన తర్వాత ఒకసారి చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అక్కడక్కడ చిన్న చిన్నది మనకి ఎగ్ అనేది కొంచెం బయటకు వస్తుంది, కానీ యాజ్ it ఈజ్గా ఎగ్ మాత్రం అలానే ఉంటుందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ టిప్ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అని వీడియో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.